ప్రకృతితో విద్య, ప్రకృతితో మానవ జీవితం అనేటువంటి విషయం గురించి సంక్షిప్త సమాచారం ఏంటంటే, ఇప్పుడున్న మానవాళి కేవలం ఆర్టిఫిషియల్ అంటే మీకు తెలిసిందే, కృత్రిమ సంబంధితమైనటువంటి జీవన విధానం. ఇది ఇప్పుడున్నటువంటి యువత మొదలుకొని ప్రతి ఒక్కరూ కేవలం కృత్రిమంగా ఇవాళ ఉదయం మనం లేచినామా, టిఫిన్ చేసుకున్నామా, మధ్యాహ్నం భోజనం చేసినామా, భోజనానికి కూడా టైం లేకుండా బయట నుంచి బిర్యానీలు, నూడిల్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లని. మీకు ఒక విషయం తెలుసో తెలియదో, ఫాస్ట్ ఫుడ్ సంబంధించి అందులో వాడేటువంటి టేస్టింగ్ సాల్ట్ అనేది చైనా ప్రభుత్వం నుంచి దిగుమతి అవుతుంది. భారతదేశ ప్రభుత్వం ఎప్పుడో దాన్ని దిగుమతిని ఆపేసింది, దీన్ని నిషేధించింది. అయినా కూడా దొంగదారిన ఎక్కడి నుంచో వస్తుంది ఇది, ఏది టేస్టింగ్ సాల్ట్ అనేది. దానివల్ల క్యాన్సర్ నిరూపితమైంది. అదేవిధంగా ఇప్పుడు మనం డైలీ లేచినా కానీ మొదలు పెడితే పడుకునే వరకు మన జీవన విధానంలో కొన్ని మార్పులు చేసుకోవాల్సిందిగా వినవి. ఎందుకంటే మొన్న రీసెంట్గా చేసినటువంటి America university, next Stanford university, next Chicago university వీళ్ళ అధ్యయనం ప్రకారము శాస్త్రవేత్తలు ఏమన్నారంటే, టీ అనేది మనం తాగే తేనీరు అనేది బా మన మానవాళికి ఎంతో హానికరమైందని పేర్కొనడం జరిగింది. మన భారతదేశంలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఆయుర్వేద శాస్త్రవేత్తలు మొదలుకొని డాక్టర్ల వరకు మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ప్రఖ్యాతి చెందిన మంతెన సత్యనారాయణ గారు చెప్పిన విషయం ఏంటంటే, టీ అనేది అనుభవంతో పోల్చిండు ఆయన. సేమ్ అదే విధంగా ఇప్పుడు వాళ్ళు ప్రకటించిన విషయం కూడా సేమ్ అదే విషయం. టీ తాగడం వల్ల కేవలం అందులో ఉన్నటువంటి కెఫిన్ అనేటువంటి రసాయనం వల్ల మెదడు ఉత్తేజితంగా అవుతుంది, కరెక్టే. అది కేవలం ఐదు నుంచి పది నిమిషాల వరకు మాత్రమే. దాని ద్వారా మన శరీరంలో జరిగేటువంటి ఉత్పరిమాణాలు, దాని ద్వారా జరిగేటువంటి పరివర్తనాలు అనేటివి చాలా ఘోరంగా ఉన్నాయి. కాబట్టి దాన్ని మాని మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి మన పూర్వీకులు పాటించినటువంటి విషయం ఏంటంటే కషాయాలు. ఈ కషాయాలు చాలా రకాలుగా ఉన్నాయి. జామా కషాయం, మామిడా కషాయం, వామ కషాయం. నెక్స్ట్ మనం ఇప్పుడు సమ్మర్ మన వింటర్లో చేసేటువంటి స్నానం ఏంటిది, వాయిలాకు అంటారు దాన్ని. వాయిలాకు అనేది చమురు ఆకు అనేది ఆంధ్రాలో ప్రసిద్ధమైనది. తెలంగాణ వాడి వాడుక భాషలో వాయిలాకు. దాని కషాయం దాని కషాయం తాగడం వల్ల సయాటిక్ అనేటువంటి నొప్పి తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా దాన్ని మనం పాటించకుండా మిగిలిన ఏదేదో ప్రఖ్య మన ప్రాచు ప్రాచుర్యం సంబంధించినటువంటి లేనివి పాశ్చాత్య దేశాలకు సంబంధించినటువంటి విషయాలతో మనం ఈ తెలంగాణ యువత కాకుండా ఆంధ్రప్రదేశ్ దేశంలోని ప్రతి ఒక్క పల్లెటూరు సంబంధించినటువంటి యువత కూడా వారి ఆలోచన, వారి అలవాట్లను అలవాటు చేసుకొని ఘోరంగా చిత్తవుతున్నారు. ఆరోగ్యం గుల్లవడే కాకుండా మన ఆహార విషయాలతో మొదలుకుంటే మన ఇల్లు గుల్లవుతుంది, ఒళ్ళు గుల్లవుతుంది. కాబట్టి దీనివల్ల ఏ విధంగా మరి ఏ విధంగా దీన్ని ప్రివెంట్ చేయాలి, దీన్ని ఎలా నిరోధించాలనే విషయంతో ఇవాళ మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సీజన్ అంటే రాబోయే పది పదిహేను రోజుల తర్వాత వానాకాలం సీజన్ మొదలవుతుంది. ఇప్పుడు ముఖ్యంగా పల్లెటూర్లలో మొదలుకొని సిటీలలో కూడా చింత చిగురు అనేటువంటిది ఇప్పుడున్నటువంటి అతి అద్భుతమైనటువంటి ఔషధం. ఇప్పుడు మార్కెట్లో విరివిగా అంటే దగ్గర దగ్గర కేజీ పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు దొరుకుతుంది. అది పల్లెటూర్లలో విరివిగా కంపల్సరీగా మామూలుగా ఒక నాలుగైదు చెట్లు తిరిగితే మనం కూర సరిపోయేంత దొరుకుతుంది, లభ్యమవుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు మన విలేజ్లో సంబంధ విలేజ్లో మనకు సంబంధాలు ఉంటాయి సిటీ వాళ్ళకి. కాబట్టి వాళ్ళతోని మనం ఫోన్లో మాట్లాడైనా లేకపోతే మిగిలిన విషయాలతో కూడా ఎక్కడైనా వాళ్ళు అక్కడి నుంచి మన వారు ఇటు వచ్చినా కూడా, లేకపోతే అక్కడి నుండి ఇంకేమైనా మనకు రవాణా సౌకర్యం ఉన్నా కూడా తెప్పించుకొని తినగలని వినతి. ఇంకోటి ఏంటంటే గంగబాయిల కూర. ఇప్పుడు నేను కూర్చున్న ప్రాంతంలో కూడా గంగబాయిల కూర ఉన్నది. మీకు అది చూపించాలంటే ఒక నిమిషం. ఇక్కడ మనకు గంగబాయిల కూర అంటారు దీన్ని తెలంగాణ వాడుక భాషలో. ఈ గంగబాయిల కూర అనేది అత్యంత అద్భుతమైనది. దీన్ని తింటే ఆరోగ్యంలో ఉన్నటువంటి మలినాలు, మన శరీరంలో ఉన్నటువంటి మలినాలు, కంటికి సంబంధించింది ఇంకా అద్భుతమైనది. దీనితో పాటు తెలంగాణ ప్రాంతంలో పొన్నగంటి కూర అంటారు దాన్ని. దాని అసలు వాడుక భాషలో దాన్ని ఏమంటారంటే పోయిన కంటి కూర. పోయిన కంటి కూర అంటే బ్రిటిష్ ప్రభుత్వం వారు వేసినటువంటి విత్తనాలు ఇవి. మన ఆంగ్లేయులు ఉన్నప్పుడు వేసినటువంటి విత్తనాలు పోయిన కంటి కూర. పోయిన కంటి కూర అంటే దాన్ని తినడం వల్ల ఇవాళ అద్దాలు మనం స్పెట్స్ వాడుతున్నాం, కానీ దాన్ని వరుసగా ఒక మూడు వారాలు తిన్నట్టయితే మన సైటు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. సైటే కాకుండా మన కార్నియాకు సంబంధించి విషయం కానీ మొదలు పెడితే మన కంటికి సంబంధించిన ప్రతి ఒక్క రోగానికి సంబంధించి ఆ పోయిన కంటి కూర అంటే పొన్నగంటి కూర తింటే ఎన్నో లాభాలు ఉంటాయి. దీన్ని కూడా మనం ఆచరణలో పాటించాలి. అదేవిధంగా ఇప్పుడు ఈ సీజన్లో దొరికేటువంటి ఇంకో అద్భుతమైనటువంటి ఔషధం ఏదైతే ఉందో రేల పువ్వు అంటారు దాన్ని. ఇప్పుడు మనకు అక్కడ అందుబాటులో లేదు, మనం పోతా అంటే దాని గురించి కూడా మనం చెప్దాం. ఆ రేల పువ్వు అనేది సేమ్ ఆకుకూర లెక్కనే ఆ పువ్వును వండాలి. దానివల్ల మన ఆరోగ్యంలో ఉన్నటువంటి తొంభై శాతం మలినాలు మొదలుకొని మన నరాల ఉత్తేజితం, మన మైండ్ ఉత్తేజితం, మన లైంగిక పరంగా కూడా బాగా ఉత్తేజితం అయ్యి మనిషిగా మనం పరిణితి చెందే అవకాశం ఉంటుంది. అది కేవలం ఇప్పుడు మాత్రమే దొరుకుతుంది మార్కెట్లో. మార్కెట్లో అంటే మార్కెట్లో కాదు, మన తెలంగాణ ప్రాంతంలో చెట్లలో బాగా ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. కానీ వాటిని గుర్తుపట్టడం కష్టం కష్టం ఎందుకంటే తంగేడు పూల మాదిరిగా ఉంటుంది అది. దాన్ని కూడా మనము తినడం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. ఇది ప్రకృతికి సంబంధించినటువంటి. దీంతో మొదలుకుంటే ఇంకో విషయం ఏంటంటే మనం ప్రకృతిలో మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతిరోజు భారత ఆర్థిక శాఖ ప్రకటించినటువంటి విషయం ప్రకారం ప్రతిరోజు మన దేశంలో ఒక కోటి నలభై లక్షల వాహనాలు విక్రయించుతున్నాయి. ప్రతిరోజు కొత్త వాహనాలు రోడ్డెక్కుతున్నాయి. అంటే ఎంత మోతాదులో కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది. దీన్ని మనము కట్టడి చేయాలంటే కేవలం ప్రకృతి వల్లనే సాధ్యమవుతుంది. మనుషులకు ఆక్సిజన్ అందించాలంటే మనము నిశ్వాస ఉచ్ఛ్వాసలలో కేవలం తీసుకుంటే మనం ఆక్సిజన్ తీసుకుంటాం, మళ్ళీ ఉచ్ఛ్వాసలో ఏం చేస్తాం మనం, నిశ్వాసలో కార్బన్ డైఆక్సైడ్ వెళ్తాం. కానీ మొక్కలు మాత్రం దానికి మనకు విభిన్నంగా కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ విడుదల చేస్తాయి. అంటే ఎంత గ్రేట్ అది. దీంట్లో కేవలం కొన్ని మొక్కలు రావి ఆకు, మామిడి ఆకు, అంటే మామిడి చెట్టు, రావి చెట్టు, నెక్స్ట్ వేప చెట్టు, ఇవి అత్యంత అద్భుతమైనటువంటి ఆక్సిజన్ విడుదల చేసేటువంటి వృక్షాలు. వీటిలో కనీసం మనము ఒక రోజైనా, ఇంకోటి మన దగ్గర ఇప్పుడు విరివిగా తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, వాళ్ళు చేసినటువంటి అద్భుతమైన విషయం అంటే కానుగ చెట్లను రోడ్డుకి ఇరువైపులా నాటారు. ఆ కానుగ చెట్లు కూడా అద్భుతంగా మనకు దంతధావనం కాంచి మొదలు పెడితే ఆక్సిజన్ అందించేంత వరకు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. వాటిని కూడా మనం ఏం చేయాలంటే, ఇక్కడ మనం ప్రకృతిలో ఉన్నప్పుడు ప్రతిరోజు మీరు పాటించాల్సిన విషయం ఏంటంటే, ఇరవై నాలుగు గంటలు మనం ఎనిమిది గంటలు ఏడు గంటలు మిగిలిన పది గంటలు తీసేస్తే పద్నాలుగు గంటల్లో మనం ఉన్న మేలుకునే పన్నెండు గంటల్లో కనీసం మీకు గంటకు ఒకసారి సమయం దొరికినప్పుడల్లా దీర్ఘ శ్వాసం తీసుకోండి, వదిలేయండి. ఇంకొకటి రెండవది కంటికి సంబంధించి మనం కం ఇప్పుడు ఈ రోజులలో కంప్యూటర్ దగ్గర బాగా పనిచేస్తూ ఉంటాం. ల్యాప్టాప్లని, పర్సనల్ కంప్యూటర్లని, మొబైల్స్ అని. దీంట్లో మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఇంకోటి శాస్త్రజ్ఞులు ప్రకటించడం ఏంటంటే, విబ్జిఆర్ అనే ఏడు రంగులు ఉంటాయి, ఇంద్రధనుసు అంటుంది దాన్ని. Violet, indigo, blue, green, yellow, orange, red. ఇందులో బ్లూ లైట్ అనేది నీలిరంగు. అత్యంత అటువంటి భయంకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ బ్లూ కలరు నీలి రంగు మన కంటిలో పోయి కంటిలోని రెటీనాను దెబ్బతీస్తుంది. కాబట్టి మనమా అప్పుడు ఈ వర్క్ చేయకుండా మనం ఉండలేం. కాబట్టి ఏం చేయాలంటే ప్రతి రెండు గంటలకు కానీ ఒక గంట తర్వాత కానీ గట్టిగా కన్ను మూసుకొని ప్రెస్ చేసినట్టు బాగా గట్టిగా మూసుకొని ఒకసారి తెరిస్తే ఏమైందంటే మనకు రక్త ప్రసరణ కంటికి బాగా అంది బాగుంటుంది, కంటి కళ్ళు దెబ్బతినకుండా ఉంటాయి. ఇది మనం పాటించాల్సినటువంటి విషయం.
ప్రకృతి శాస్త్రవేత్తలు ఎవరు మన పూర్వీకుల నుంచి మొదలు పెడితే గొప్ప గొప్ప ఆధునిక భౌతిక శాస్త్రవేత్త, ఆధునిక ప్రపంచ శాస్త్రవేత్తలు కూడా చెప్పిన విషయం ప్రకారం ఇప్పుడు మొన్న చనిపోయినటువంటి శాస్త్రవేత్త అయితే ఉందో ఇంగ్లాండ్ చెందినటువంటి స్టీఫెన్ హాకింగ్ ప్రపంచానికి ఖగోళ శాస్త్రం చెందినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని క్లుప్తంగా వివరించినటువంటి స్టీఫెన్ హాకింగ్ కూడా చెప్పిన విషయం ఏంటంటే, ప్రకృతిలో ప్రకృతిని నమ్ముకుంటే మన మానవాళి ఇంకా వంద సంవత్సరాలు కాదు ఇంకొక వెయ్యి సంవత్సరాలు అదనంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది.
Rupees fifty received on PhonePe.
కాబట్టి ప్రకృతిని నాశనం చేయకుండా మీరందరూ ప్రకృతిని కాపాడతారని నేను విశ్వసిస్తూ మీకు సందేశం ఇస్తున్నాను.